నమస్కారం, RG9TV news కి స్వాగతం. వైసీపీ యువ నాయకులు వై.ధరణి ధర్ రెడ్డి ఆదేశాల మేరకు మృతురాలి కుటుంబానికి ఆర్థిక సాయం అందజేత. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ఎంబీ చర్చ్ దగ్గర ఎస్సీ కాలనీలో నివాసం ఉంటున్న మాణిక్యమ్మ అలియాస్ బుల్లమ్మ అనే మహిళ శనివారం రాత్రి ఆకస్మిక మృతి చెందింది. వివరాల్లోకి వెళ్తే, మాణిక్యమ్మ కొన్ని సంవత్సరాల క్రితం లలిత మహిళా సంఘంలో కార్యకర్తగా పాల్గొనేవారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీ భీమా లలిత మహిళా వెల్ఫేర్ సొసైటీ సంఘ నాయకురాలు అయిన కదిరికోట పద్మావతి పద్మక్క గారు మృతురాలి ఇంటి దగ్గరకు వెళ్లి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ విషయాన్ని వైసీపీ యువ నాయకులు వై.ధరణిధర్ రెడ్డి గారికి ఫోన్ చేసి తెలపగా, ఆయన ఆదేశాల మేరకు మృతురాలి మట్టి ఖర్చులకు గాను వారి కుటుంబానికి 10,000 రూపాయలను అందించడం జరిగింది. ఈ సందర్భంగా కదిరికోట పద్మక్క మాట్లాడుతూ బుల్లమ్మ కుటుంబాన్ని ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘ నాయకురాలు కదిరికోట పద్మక్క, మరియమ్మ, మా వారధి news paper sub editor Kadirikota Raju, Abraham తదితరులు పాల్గొన్నారు.